ఫ్రెండ్స్, టాప్ మహిళా నేత హత్య ముక్కలుగా నరికి చంపేశారు. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలన్నీ మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా టాప్ మహిళని ఎందుకంత దారుణంగా చంపారనే విషయాలు మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, కాంగ్రెస్ మహిళా కార్యకర్త హిమానీ నర్వాల్ మృతదేహం లభ్యమైంది. మృతదేహాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆమె మెడలో స్కార్ఫ్ చుట్టుకుని ఉండగా చేతులకు మెహందీ కూడా ఉంది. కాంగ్రెస్ పార్టీ లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రతో సమయంలో ఆయనతో కలిసి హిమనీ నర్వాల్ పాల్గొన్నారు. హిమనీ నర్వాల్ గొంతు కోసి చంపి ఉంటారని పోలీసులు అనుమానిస్తున్నారు. అయితే ప్రస్తుతం మృతదేహాన్ని పోస్ట్మార్టం కోసం రోహతక్ పీజీఐకి పంపారు. ఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తు చేశారని సంప్లా పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జ్ విజేందర్ సింగ్ తెలిపారు. ప్రాథమిక దర్యాప్తులో కేసు హత్యగా కనిపిస్తోందని ఆయన అన్నారు. హిమనీ నర్వాల్ హత్యపై ఎమ్మెల్యే బీబీ బాద్రా అదేవిధంగా అనుమానం వ్యక్తం చేస్తూ ఆమె హత్యపై ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్టు దర్యాప్తు చేయాలని డిమాండ్ చేశారు. అయితే హిమనీ నర్వాల్ కాంగ్రెస్లో చురుకైన కార్యకర్త అని, పార్టీ ప్రతి కార్యక్రమంలోనూ పాల్గొనేవారని ఆయన అన్నారు. హర్యానా మాజీ ముఖ్యమంత్రి భూపేందర్ మాట్లాడుతూ ఈ ఘటనపై ఉన్నత స్థాయి నిష్పాక్షిక దర్యాప్తు జరపాలని డిమాండ్ చేశారు. బాధితురాలి కుటుంబానికి వీలైనంత త్వరగా న్యాయం చేయాలని, దోషులకు కఠినమైన శిక్ష విధించాలన్నారు. హిమనీ నర్వాల్ హత్య రాష్ట్రంలో సంచలనంగా మారింది. Thank for watching, friends.